హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. మంచినీళ్ళ గురించి రెండో వీడియో అనుకోండి. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే, అసలు మంచినీరు అంటే ఏంటి, మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొనుకుంటే మంచినీరు దొరుకుతుందా, లేకపోతే మనం బేసిక్ ప్రిన్సిపల్స్ మీద ఎక్కువ ఆధారపడి ఉండాలా అనేది చూద్దామండి. సో మనం సపోజ్ ఒక 1000 సంవత్సరాలు కానీ 500 సంవత్సరాలు కానీ ముందుకు వెళ్ళామని అనుకుందాం. మన చరిత్ర చదువుకుంటే, మన చరిత్ర అంటే మన భారతదేశ చరిత్ర మాత్రమే కాదండి, ప్రపంచంలో ఎక్కడ చరిత్ర చదివినా కానీ కలరా, diarrhea, typhoid అని వాటర్ బోర్న్ డిసీజెస్ అంటే మంచినీళ్ళ వల్ల వచ్చే జబ్బులు, ఓకే, వచ్చి ఊర్లు ఊళ్ళు తుడుచుకుపోయిపోయినాయి. అంత భయంకరమైన జబ్బులు అనమాట. సో వీటన్నిటికీ మీకు ప్రూఫ్ ఏంటి అన్నారనుకోండి, ఎంతమంది కలరాతో చచ్చిపోయారు, కలరా ఎపిడెమిక్, పాండమిక్ అంటే ఏంటి, ఎలా వచ్చినాయి, ఎప్పుడెప్పుడు వచ్చినాయి, ఎంతమంది చచ్చిపోయారు అనేది చూస్తే చాలా వరకు పాత స్టాటిస్టిక్స్ కూడా దొరకవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎపిడెమిక్, పాండమిక్ అంటే తెలుసు కదండి మీకు. ఎపిడెమిక్స్ చాలామందికి ఎపిడెమిక్ అంటే పాండమిక్ అంటే తెలీదు. కోవిడ్ తర్వాత తెలిసి ఉంటుంది ఒక ఎపిడెమిక్ అంటే ఏంటి, ఒక పాండమిక్ అంటే ఏంటి అనేది. దాన్ని తెలుగులో మహమ్మారి అంటారు, మహమ్మారి జబ్బులు. సో ఆ మహమ్మారి జబ్బులు ఎలా వచ్చినాయి వాటర్ నుంచి, వాటిని మెడికల్ సైన్స్ ద్వారా మనం ఎలా కనిపెట్టారు, ఎలా ఆపారు అనేది చూద్దాం. సో ఇప్పుడు అమెరికాలో 0 cholera, 0 typhoid. Europe మొత్తం 0 కలరా, 0 typhoid. వాళ్ళు మేము టెక్స్ట్ బుక్స్లో చదువుకుంటున్నప్పుడు టెక్స్ట్ బుక్స్ అన్నీ వెస్ట్రన్ రీసెర్చ్ చేసి అమెరికా వాళ్ళు కానీ యూరోప్లో కానీ జరిగిన రీసెర్చ్ని బట్టి ఎక్కువగా రాసి ఉంటారు. 100కి 90% రీసెర్చ్ అక్కడ జరుగుతుంది కాబట్టి. దాంట్లో మా టెక్స్ట్ బుక్లో కూడా ట్రావెలర్స్ diarrhea అంటారు. ట్రావెలర్స్ diarrhea అంటే ఏంటి? బ్యాక్ ప్యాక్ తీసుకుని ప్రపంచం అంతా తిరిగి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఖచ్చితంగా బయట water, బయట ఫుడ్ తినాలి కాబట్టి దానివల్ల వచ్చే దాంట్లో కలుషితం అయ్యి ఎస్పెషల్లీ ఇండియన్ సబ్ కాంటినెంట్ కానీ కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్ కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళకి చాలామందికి ఫారెన్లో పెరిగిన వాళ్ళకి కానీ ఇక్కడికి వస్తే చాలామందికి విరోచనాలు జరుగుతూ ఉంటాయి. అట్లీస్ట్ మన వాళ్ళకి ఈ బ్యాక్టీరియాలన్నీ అలవాటై అలవాటై కొంతవరకు తగ్గి ఉండొచ్చు. బట్ ఇవి ఒకప్పుడు ఉన్న మహమ్మారులు కలరా, diarrhea ఇవన్నీ కూడా ఎందువల్ల వస్తుందంటే కలరా అనేది విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఆ విబ్రియో కలరా అనేది ఎలా వస్తుంది? చాలామంది విరోచనం అనేది మంచినీళ్ళ చెరువులో కలిసిందనుకోండి, ఆ మంచినీళ్ళ చెరువులోంచి ఏముందంటే అంత పెద్ద చెరువులో ఒకళ్ళ విరోచనం కలవటం పెద్ద విషయం ఏం కాదు. చాలామంది ఒక్కోసారి అలా ఆరు బయటకు వెళ్ళి అక్కడే ఉండొచ్చు. సో అలా కలిసిందనుకోండి, ఆ విరోచనంలో ఆ పేషెంట్కి కనుక diarrhea ఉంటే కనుక ఆ విరోచనంలోంచి వెళ్ళే విబ్రియో కలరా అనేది లక్షల కోట్ల బ్యాక్టీరియా అంతా చక్కగా మంచినీళ్ళ చెరువు అంతా పెరుగుతాయి.
విబ్రియో కలరానే కాకుండా ఈకోలై కూడా కొన్ని రకాల విరోచనాలు diarrhea కలగజేస్తుంది అనమాట. ఈకోలై అనేది సేఫ్టీ స్టాండర్డ్స్ వాటర్ క్వాలిటీ తెలియాలి అంటే ఫస్ట్ టెస్ట్ చేసేది ఈకోలై ఎంత ఉందనేది చూస్తారు. ఈకోలై ఉంది అంటే ఏంటంటే వాటర్లో విరోచనం కంటామినేషన్ అయింది అని. మీరు RO water, alkaline water, ఇంకేదన్నా water గురించి మాట్లాడుతున్నారు. అసలు ఫండమెంటల్ ఇష్యూ ఏంటి? మనం తాగే వాటర్లో విరోచనం కలిసి వస్తున్నాయి, వాటిని ఎలా మనం ప్యూరిఫై చేయాలి? ఇప్పుడు చెప్పండి, కృష్ణానది కానీ ఏ నదన్నా తీసుకోండి, గోదావరి నది కానీ ఏ నదినైనా మీరు ఎవరో ఒకళ్ళు ఆ నది ఒడ్డున మోషన్కి వెళ్ళేదాన్ని మీరు ఆపగలరా? మీరు చూడగలరా? సో కాబట్టి 1, 2 ఏం పర్వాలేదండి. యూజువల్గా నేచరే దాన్ని టేక్ కేర్ చేసుకుంటుంది. కానీ ఒక మోతాదుకు మించి ఒక పేట పేట, ఒక ఊరు ఊరు డ్రైనేజ్ అంతా నదుల్లో కలిపారనుకోండి, అది కింద భాగంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఒక జంతువు ఒక మనిషితో అయితే ఏం పర్వాలేదు. ఒక ఊరు ఊరిది డ్రైనేజ్ లాంటివి కలుస్తున్నాయి అనుకోండి, దానివల్ల ఈకోలై అనేది పెరిగే అవకాశం ఉంటుంది, దానివల్ల డైరియాస్ రావచ్చు. దానికి ఏ విధమైన సేఫ్టీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు? ఒకప్పుడు వేలు వేలు చనిపోయిన తర్వాత ఇది ఎలా వస్తుందో, ఓహో వాటర్ వల్ల వస్తుంది. అప్పుడు ఏం చేశారు, ఏమండి మీరు అందరూ ఊర్లో అందరూ కూడా కాచి వడపోచిన వాటర్ తాగండి, ఒకవేళ దాంట్లో మోషన్ కంటామినేషన్ ఉన్నా కానీ ఒక్కసారి 100 డిగ్రీకి బాయిల్ చేస్తే దాంట్లో ఉన్న విబ్రియో కలరా అన్నీ చచ్చిపోతాయి, దాంట్లో ఉన్న ఈకోలై అన్నీ చచ్చిపోతాయి, కాబట్టి మీకు అసలు diarrhea వచ్చే అవకాశమే లేదు. ఇది కనిపెట్టారు. ఇది ఎప్పుడు కనిపెట్టారు అంటే ఒక 1000 సంవత్సరాల కింద కనిపెట్టారు. కనిపెట్టిన కాడ నుంచి కలరాని కంట్రోల్ చేయగలిగారు. కలరాని చాలా వరకు కంట్రోల్ చేయగలరు. ఇది అభివృద్ధి చెందిన దేశం అంటే ఏంటి? అభివృద్ధి చెందిన దేశము, అభివృద్ధి చెందుతున్న దేశం అంటే ఏంటి? అభివృద్ధి చెందిన దేశాల్లో కొన్ని జబ్బులు ఉండవు. సో సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో డ్రైనేజ్ సిస్టమ్ కానీ మన మంచినీళ్ళ పైపులు కానీ పక్కపక్కనే కలిసి వస్తుంటాయి. ఎవడో ఒకడు వెళ్ళి గడ్డపారతో తవ్వుతాడు, ఒకసారి దీనికి పడి దానికి హోల్ పడి ఈ అయ్యి మిక్స్ అయ్యి కూడా ఒక అపార్ట్మెంట్లు కూడా typhoid లు, కలరాలు, డైరియాలు వచ్చిన సందర్భాలు చాలా చూస్తున్నాం, మేము వింటున్నాం, చూస్తున్నాం. సో కాబట్టి to the larger scale major జబ్బులు ఎక్కడ చాలామంది ఇప్పుడు typhoid తో ఎంతమంది వస్తున్నారండి. typhoid అసలు ఎంత భయంకరంగా ఉందంటే పాపం వాళ్ళకి జ్వరం తగ్గదు కంటిన్యూస్గా. సాల్మొనెల్లా typhoid బ్యాక్టీరియా ఏంటి? Salmonella typhi. Salmonella typhi వాళ్ళకి రోజు జ్వరం వస్తుంది. ఒక ఆవిడ వచ్చారు, ఇప్పుడు అడ్మిట్ అయి ఉన్నారు, రోజు జ్వరం, విరోచనాలు అవి లేవు. typhoid ఒక్కోసారి అందరికి విరోచనాలు కలిగించదు. వాళ్ళకి ఆ బ్యాక్టీరియా రక్తంలో పెరుగుతూ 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 విష పదార్థాలు చిమ్మినప్పుడల్లా మనకి విపరీతమైన జ్వరం వస్తుంటుంది. ఆ జ్వరం తగ్గాలంటే ఐవి యాంటీబయాటిక్స్ ఇస్తే కానీ తెలియదు. దాన్ని కనిపెట్టడం కూడా అంత ఈజీ కాదు. సో మీరు కాజ్ అండ్ ఎఫెక్ట్, ఇప్పుడు పేషెంట్కి కంప్లైంట్ మాత్రమే తెలుస్తుంది, జ్వరం జ్వరం తగ్గట్లేదు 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 అంటారు. కానీ దాన్ని అనాలిసిస్ చేసి దీనికి కారణం ఏంటి, జ్వరానికి 1,00,000 కారణాలు ఉన్నాయి, ఆ కారణాల్లో ఏది ఇది అని కనిపెట్టడం అనేది అంత ఈజీ కాదు. దాన్ని ఎవాల్యుయేట్ చేసి దాన్ని టెస్టులు చేసి చివరికి దాన్ని కనిపెట్టి దానికి ఇంజెక్షన్ ట్రీట్మెంట్ ఇస్తే కానీ ఈ జ్వరాలు తగ్గట్లేదు. కాబట్టి to come to the broader perspective, మీ ఫ్యామిలీని మంచినీళ్ళ నుంచి బారిన, మంచినీళ్ళ నుంచి వచ్చే జబ్బుల నుంచి కాపాడుకోవాలి. అతి భయంకరమైన జబ్బులు అండ్ ఇప్పుడు వచ్చేవి ఏంటంటే typhoid ఒకటి, diarrhea ఒకటి, కలరా అంత లేదనుకోండి, కానీ ఎప్పుడైనా రావచ్చు, చెప్పలేం. ఎవరికైనా ఒకరికి కలరా వచ్చి పొరపాటున మంచినీళ్ళు కంటామినేట్ అయిందనుకోండి, మనకైనా రావచ్చు, అది చాలా భయంకరంగా ఉంటుంది. సో దీంట్లో మనం చేయగలిగింది, మన కంట్రోల్లో ఉన్నది ఏంటి అంటే, యూజువల్గా మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ సప్లై చేసే వాటర్ బెడ్ కానీ ఫిల్టర్ బెడ్స్ కానీ క్లీన్ చేసి ఫిల్టర్ చేసి వాటిని క్లోరినేట్ చేసి తర్వాత క్లోరిన్ మోతాదుని ప్రాపర్గా వాడి మనకి పంపిస్తారు. కాబట్టి యూజువల్గా ఈ బ్యాక్టీరియాని అక్కడ ఫిల్టర్ అయిపోతాయి. పొరపాటున ఎక్కడైనా మిక్స్ అయ్యి వస్తున్నాయి అనుకోండి, జస్ట్ 5 నిమిషాలు పని. మన ఇంటిల్లిపాది తాగేది మహా అయితే ఒక బిందెడి నీళ్ళు మనకు ఒక 3-4 రోజులు వస్తుందేమో. ఒకసారి 100 డిగ్రీస్కి బాయిల్ చేసుకోవటం, బబుల్స్ వచ్చే వరకు చూసుకోవటం, చల్లార్చుకోవటం, అవి వాడుకుంటే కనుక 100% గ్యారంటీ, this is proven. అదే మీరు ఆల్కలైన్ water తాగారు, మీకు ఏమన్నా జబ్బు తగ్గిందా అంటే this is not proven, this is not time tested, this is not. ఇప్పుడు దాన్ని కానీ దాన్ని మార్కెట్ చేయొచ్చు మనం. ఏది ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కానీ, ధోని కానీ, టెండూల్కర్ లాంటి వాళ్ళు కానీ, కపిల్ దేవ్ లాంటి వాళ్ళు కానీ, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఈ water మంచిది అని అడ్వర్టైజ్మెంట్ ఇప్పించి దాన్ని కోట్ల మందితో కొనిపించవచ్చు. కానీ అది సైంటిఫిక్ కాదు. సైంటిఫిక్ అని ప్రూవ్ చేయాలంటే దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కానీ మార్కెట్లో జరిగే బిజినెస్లన్నిటికీ సైన్స్తో పని లేదనమాట. వాళ్ళకి జనాల్లో నమ్మకం కలిగిస్తే చాలు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, రకరకాల వీడియోస్ వస్తుంటాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చెప్తుంటారు, అందరూ భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. నేను ఎప్పుడు కూడా మంచి ఆరోగ్యం అనేది సింపుల్ థింగ్స్తోనే వస్తుంది, చిన్న చిన్న వాటితోనే మంచి ఆరోగ్యం వస్తుంది, వందేళ్ళు బతుకుతాం. కానీ గొప్ప గొప్ప కాస్ట్లీ కొనుక్కుంటేనో ఏదో అద్భుతాలు జరిగిపోతాయి, ఇది తింటే ఇది అయిపోద్ది, ఇది తింటే ఇది అయిపోద్ది, రోజు ఒక ఎలక్కాయ తింటే నీకు క్యాన్సర్ రాదు, రోజు లవంగం తింటే, అలాంటివి కాదండి. తింటే మంచిది, తప్పు లేదు, నేను తప్పు అని అనట్లేదు. కానీ బ్లైండ్గా అది లవంగం అయితే పర్వాలేదు. అదే ఒక 600 రూపాయల ఆల్కలైన్ water అనుకోండి, దానికి ప్రూఫ్ లేకుండా దాన్ని మార్కెటింగ్ చేసామనుకోండి, దానివల్ల మన ఎకానమీయే దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఆ మనీ అంతా కూడా వేస్టేజ్ కింద, అదే మనీ వేరే దాంట్లో యూటిలైజ్ చేస్తే చాలా మంచి జరగవచ్చు. సో అంటే ఒక బాధ్యత కలిగిన సెలబ్రిటీస్ వాళ్ళకి సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉండదు, వాళ్ళకి మనీ ఇస్తే దేనికన్నా అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు. సో కాబట్టి వీటన్నిటినీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మీ ఫ్యామిలీ ఆరోగ్యం కాపాడుకోండి. సో ఇక్కడ నా ఉద్దేశం ఏ ఒక్కరిని తక్కువ చేయటం కానీ ఏదో తప్పుడు ప్రచారం ఇవ్వటం కాదండి. జనాలకు ఉన్న భయాలు తగ్గించటం, రియల్ సైన్స్ అంటే ఏంటి, ఎలా వస్తుంది, ఎంతమంది చావుల్ని స్టడీ చేస్తే వస్తుంది. ప్రతి ఒక్కడు వస్తాడు, నోటికొచ్చిన స్టేట్మెంట్లు ఇస్తారు, ఇది అక్కడ జరిగారు, ఇక్కడ ఇది చదివారు, ఇక్కడ ఇదేనని ఏదో చిన్న స్టడీ, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందని ఏదో ఒకటి సైన్సే కాని దాన్ని ఎగ్జాంపుల్ చెప్తారు. సో అది సైన్స్ అంటే తెలియని వాళ్ళు కూడా సైన్స్ గురించి గట్టిగా మాట్లాడి రాంగ్ థింగ్స్ని ప్రాపగేట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. మీరు ఏది కొత్తగా వచ్చిన వాళ్ళని నమ్మరాదన్నట్టు కొత్తగా వచ్చిన ఏ ప్రోడక్ట్నైనా we have to scrutinize that. Thank you very much.